జై ఇందిరారమణ గోవింద గో, లక్ష్మీరమణ గోవింద గోవింద. రాముడే రావాలి, రామరాజ్యం కావాలి, భక్తులకానందమే ఓ రామయ్య, దాసులకానందమే, భక్తులకానందమే ఓ రామయ్య, దాసులకానందమే. రాముడే రావాలి, రామరాజ్యం కావాలి, భక్తులకానందమే ఓ రామయ్య, దాసులకానందమే. అయోధ్య నగరాన రామచంద్రుడు రామరాజ్యమేలేనయ్యా ఓ రామయ్య, రామరాజ్యమేలేనయ్యా. రాముడే రావాలి, రామరాజ్యం కావాలి, భక్తులకానందమే ఓ రామయ్య, దాసులకానందమే. నల్లాని రామయ్య చల్లాని చూపులతో, నల్లాని రామయ్య చల్లాని చూపులతో మన ఊరి నెలసేనయ్యా ఓ రామయ్య, మన ఇంట నెలసేనయ్యా, మన ఊరి నెలసేనయ్యా ఓ రామయ్య, మన ఇంట నిలచేనయ్యా. రాముడే రావాలి, రామరాజ్యం కావాలి, భక్తులకానందమే ఓ రామయ్య, దాసులకానందమే. ఆకాశ మెరుపుల్లో నెల మూడు వరసాలు, ఆకాశ మెరుపుల్లో నెల మూడు వరసాలు, నిలవాన కురవాలయ్యా ఓ రామయ్య, కొలవాన కురిసేనయ్యా, నిలవాన కురవాలయ్యా ఓ రామయ్య, పొలవాన కురిసేనయ్యా. రాముడే రావాలి, రామరాజ్యం కావాలి, భక్తులకానందమే ఓ రామయ్య, దాసులకానందమే. పచ్చాని పందిట్లో సీతమ్మ కళ్యాణం చూసి వద్దామురా రండి, శ్రీరాముల కళ్యాణం చూద్దామురా రండి. పచ్చాని పందిట్లో సీతమ్మ కళ్యాణం చూసి వద్దామురా రండి, శ్రీరాముల కళ్యాణం చూద్దాం రండి. రాముడే రావాలి, రామరాజ్యం కావాలి, భక్తులకానందమే ఓ రామయ్య, దాసులకానందమే. అయోధ్య నగరాన రామచంద్రుడు రామరాజ్యమేలేనయ్యా ఓ రామయ్య, రామరాజ్యమేలేనయ్యా. నల్లాని రామయ్య చల్లాని చూపులతో, నల్లాని రామయ్య చల్లాని చూపులతో మన ఊరి నెలసేనయ్యా ఓ రామయ్య, మన ఇంట నిలసేనయ్యా. ఆకాశ మెరుపుల్లో నెలమోదు వరసాలు నిలవాన కురవాలయ్యా ఓ రామయ్య, కొలవాన కురిసేనయ్యా. పచ్చాని పందిట్లో సీతమ్మ కళ్యాణం చూసి వద్దాం రండి, శ్రీరాముల కళ్యాణం చూద్దాం రండి. పచ్చాని పందిట్లో సీతమ్మ కళ్యాణం చూసి వద్దాం రండి, శ్రీరాముల కళ్యాణం చూద్దాం రండి. రాముడే రావాలి, రామరాజ్యం కావాలి, భక్తులకానందమే ఓ రామయ్య, దాసులకానందమే. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి కోరుతున్నాను. ఇందులో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి ప్లీజ్. Thank you friends.